చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మామిడి మార్కెట్ యార్డు పరిధిలో ఆదివారం సాయంత్రం వరకు టేబుల్ రకాలైన మామిడి ధరలు ఇలా ఉన్నాయి. మలుగుబ కిలో 60 రూపాయల నుండి 65 రూపాయల వరకు పలికింది. బేనిషా అయితే సైజు బరువును బట్టి 20 రూపాయల నుండి 35 రూపాయల వరకు పలికింది. ఇక నీలం విషయానికి వస్తే 15 రూపాయల నుండి టాప్ అండ్ టాప్ కిలో 23 రూపాయల వరకు కూడా ధర పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఇక కాలేపాడు విషయానికి వస్తే 32 రూపాయల నుండి 45 రూపాయల వరకు కూడా కాయ బరువును బట్టి ఈ ధరకు వ్యాపారులు కొనుగోలు చేసినట్లు మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. ఇంకా మల్లికా విషయానికి వస్తే కిలో 42 రూపాయల నుండి 45 రూపాయల వరకు కూడా పలికింది. రుమాని 15 రూపాయల నుండి 20 రూపాయల వరకు కిలో ధర పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఇక బెంగళూరు కలర్ ఎగుమతి కాయ 9 రూపాయల నుండి టాప్ అండ్ టాప్ 12 రూపాయల వరకు కూడా పలికింది. ఇప్పుడు చాలా మేరకు టేబుల్ రకాలైన బేనిషా, నీలం, కాలేపాడు ఇతరత మామిడి రకాలు 90% మేరకు కోతలు పూర్తవడంతో మిగిలిన కాస్త కూస్తో ఉండే కాయలను రైతులు కోత కోసి మండీలకు తరలిస్తుండడంతో దీంతో ఈ ధరలు ఇలా ఉన్నాయి. దాదాపు ఏ రకం టేబుల్ రకాలైనా టన్నుల కొద్దీ కోతలు లేవని, ఉండే కాడికి 15 బాక్సులు, 20 బాక్సులు కోతలు కోసి బంగారుపాళ్యం పరిసర ప్రాంతాల్లోని మామిడి మార్కెట్ యార్డుకు తరలిస్తుంటే ఈ ధరలు ఉన్నాయని రైతులు పేర్కొంటున్నారు.